నవరాత్రి గురించి మాట్లాడదాం. నవరాత్రులు అంటే ఏంటి? 9 అమ్మవార్లు కాదు, 9 శక్తులు, 9 గ్రహాలు, నవరసాలు. ఈ అమ్మవారిని పూజిస్తే, ఆ అమ్మవారిని పూజిస్తే, ఈ నైవేద్యం పెడితే, ఈ దానం పెడితే, ఇవన్నిటికీ మూలం ఏంటంటే మన బిహేవియర్, మన పనితత్వం. అంటే మనం కష్టపడుతున్నాము, మనకు ఒక టాలెంట్ ఉంది, దాంతోపాటు మనకు అదృష్టం కావాలి, ఇవన్నీ కలిసి రావాలి. నువ్వు రోజుకి 18 గంటలు పని చేయాలి. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారిని పూజిస్తే వస్తుంది ఆలోచన. అమ్మవారిని పూజిస్తే టాలెంట్ని ఎలా పెంచుకోవాలో అమ్మవారు ఐడియాని ట్రిగ్గర్ చేస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. అమ్మవారిని పూజించేది అవకాశాల కోసం కాదు. మీరు అవకాశాన్ని తెచ్చుకోవాలి, లేకపోతే మీరే నడుచుకుంటూ అవకాశం దాకా వెళ్ళాలి. ఆ సద్బుద్ధి అనేది మీకు పుట్టాలంటే మీరు అమ్మవారిని ఆశించాలి. మొత్తం మీరే చేయాలి. కష్టం, టాలెంట్, అదృష్టం, అవకాశం తెచ్చుకోవడం, వెంట వెంటనే అవకాశాలు తెచ్చుకోవడం, ఎదగడం, ఒక స్థాయిలో నిలబడడం, ఇవన్నీ ఆలోచనలు మీకు రావాలంటే అమ్మవారిని పూజించాలి. పని మీరే చేయాలి, ఫలితం మీదే. కానీ ఆలోచన రావడం అనేది అమ్మవారు మాత్రమే చేయగలరు. సరైన ఆలోచనలు వస్తేనే మనిషి ముందుకెళ్తాడు. నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా దురాలోచనలు వస్తే జైలు పాలవుతావు, జీవితంలో ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు పేదవాడివైనా సరైన ఆలోచనలు వస్తే ఒక చిరంజీవిలాగా, ఒక అబ్రహం లింకన్ లాగా, ఒక విరాట్ కోహ్లీ లాగా, ఒక శిఖరం లాగా నువ్వు ఒక నుంచుంటావు. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, సరైన ఆలోచనల కోసం, సరైన డైరెక్షన్ కోసం మనం అమ్మవారిని ఆరాధిస్తాము. వచ్చేది చిన్న ఆలోచనే, కానీ చిన్న ఐడియాని మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్క చిన్న ఐడియా మనిషి జీవితం రోజు పొద్దున లేవంగానే ఒక ఐడియా, సరైన ఐడియా వస్తేనే జీవితం మారుతుంది. ఏమి అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, పార్ట్నర్షిప్ చేయాలా వద్దా, సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకోవాలంటే ఆ ఆలోచన రావాలి కదా మీకు. అప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పు ఆలోచన తీసుకుంటే ఒక అడుగు కింద జారిపోతాం కదా, జీవితం అక్కడ ఆగిపోతుంది, మళ్ళీ డిప్రెషన్లో పడతాం. ఇవన్నీ దాటి ముందుకెళ్ళి మనం విజయం సాధించాలంటే ఈ నవరాత్రులు నవదుర్గ అమ్మవార్లని పూజిద్దాం, నవధాన్యం నైవేద్యంగా ఇద్దాము, కొంతమంది పేదవాళ్ళకి అన్నం పెడదాము. Most important, be positive.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you అండి, thank you so much. Simha rasi రాశి ఫలాలు అక్టోబర్ మాసం చూద్దామండి. simha rasi వాళ్ళకి ఈసారి గ్రహణం అనేది సెకండ్ యాక్సిస్ 2-8 యాక్సిస్ మీదుగా జరుగుతుంది కాబట్టి వీళ్ళకి వెల్త్ అక్యుములేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే వెల్త్ అక్యుములేషన్ అంటే మనం దాచిపెట్టుకున్న డబ్బుని జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయడం. అంటే ప్రాపర్టీస్, షేర్స్, ఒక కార్ తీసుకొని జాగ్రత్తగా చూసుకోవడం, ఒక ఫోన్ తీసుకోవడం, సో అసెట్స్ అన్నమాట, ప్రాపర్టీస్. సో ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. సో not only ఈ అసెట్స్ జాగ్రత్త పెట్టుకోవడం, రెండో ఇల్లు ఎక్కడో ప్రేమకు సంబంధించింది. నా జీవితంలో నేను నా ప్రేమ మొత్తం ఎవరికి ఇస్తాను అనేది కూడా ఒక అసెట్టే కదా. నీలో సముద్రం అంత ప్రేమ ఉంటుంది, అది ఎవరికి ఇవ్వాలి? సరైన మనిషికి ఇవ్వాలా, తప్పుడు మనిషికి ఇవ్వాలా? సరైన మనిషితో తిరగాల, తప్పుడు మనిషితో తిరగాల? మన పక్కన ఒకడు ఉంటాడు ఎప్పుడు మన ఫ్రెండ్, మన ఇంట్లో భార్య ఉంటుంది. సో వీళ్ళిద్దరికే ప్రేమ అనేది ఎక్కువ ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత మిగతా వాళ్ళ గురించి మన అందరికీ తెలుసు, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి, సర్వేజన సుఖినో భవంతు, అది తెలిసిందే. సో ఎవరు మనతో ఉంటారు, ఎవరు శత్రువు, ఎవరు మిత్రుడు అనేది బాగా క్లారిటీ వస్తుంది. సో ఈ గ్రహణం వల్ల ఈ 48 రోజులు గ్రహణం తర్వాత ఉన్న 48 డేస్ ఒక క్లారిటీ వస్తుంది. ఎవరు ఏం చేస్తున్నారు, వాడు నాతో అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు, వాడికి అవసరం ఏంటి నాతో, అంతే కదా. సడన్గా వాడేంటి మారిపోయాడు, ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడే అంటే నిజం నిజాయితీ అంటే ఏంటో తెలిసి వస్తుంది, మనిషి అంటే ఏంటో తెలిసి వస్తుంది, ఎవడు మనవాడు ఎవడు పగాడు అనేది తెలిసి వస్తుంది. సో చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఈ simha rasi కి ఈసారి ఈ ప్రేమ వ్యవహారాల్లో కూడా ఒక చిన్న అవకాశం ఉంది కాబట్టి ప్రేమ వ్యవహారంలో జనరల్గా స్నేహితులు చెడగొడతారు. సో మనవాడెవడు, మన స్నేహితుడెవడు, మనకు ప్లస్ ఎవరు, మనకు మైనస్ ఎవరు తెలుసుకోవాలి. ప్రేమ వ్యవహారాన్ని ఎవరికి బయట తెలియనివ్వకూడదు. ఒకవేళ చెప్పాల్సి వస్తుంది సమాజంలో నేను అమ్మాయిని ప్రేమిస్తున్నానని, కానీ ఎవరికి చెప్పాలి అని చాలా జాగ్రత్తగా ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీ ప్రేమ సంబంధానికి అదొక హాని అని చెప్పుకోవచ్చు. తర్వాత simha rasi వాళ్ళు చెప్పుకోవాలంటే మనం ఎన్టీఆర్ గారు తీసుకోవచ్చు, మహేష్ బాబు గారు తీసుకోవచ్చు, వాళ్ళు simha rasi నే.
సో చాలా స్ట్రాంగ్గా ఉంటారు simha rasi వాళ్ళు, that is no doubt. So మనం ఇప్పుడు ఈ గ్రహణం గురించి మాట్లాడుకున్నాము, simha rasi వారికి ఎలా ఎఫెక్ట్ చేస్తుందో. ఇప్పుడు మనము రాశి ఫలాలు ఈ అక్టోబర్వి ఎలా ఉంటాయో చూద్దాం. కుజస్తంభన 12వ ఇంట్లో ఉంది కాబట్టి మైండ్ అనేది కొంచెం పనిచేయడం చాలా ఇంపార్టెంట్. మనిషికి ఒకటి హాస్పిటల్, ఒకటి శ్మశానము, ఈ రెండింటికి వెళ్తే మైండ్ అనేది పనిచేయదన్నమాట. సో ఆ టైప్లో ఉంటుంది అనమాట, మైండ్ పనిచేయదు ఈసారి వీళ్ళకి. అంటే అసలు ఏం నిర్ణయం తీసుకోవాలి, ముందుకెళ్ళాలా వెనక్కి వేయాలా, అలా ఫ్రీజ్ అయిపోతారు, అలా ఉండిపోతారనమాట. సో అది కొంచెం దాని నుంచి మీరు బయటికి రావాలి ఈసారి. సిచ్యువేషన్ అలా వస్తుంది, ఏమీ అర్థం కాదు. ఆ మనిషితో అవసరం ఉంది కానీ ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు. సో ఆ అయోమయంలో ఉంటారు. So there is a criteria, అది ఏంటో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒక వైఫైకి ఒక పాస్వర్డ్ ఉన్నప్పుడు ఒక మనిషి హృదయానికి కూడా ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటి తెలుసుకొని మనం మాట్లాడగలిగితే ఆ మనిషిని గెలవవచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్. దానివల్ల మీకు వచ్చే 6 months వల్ల మీ లైఫ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది ఆ మనిషి వల్ల. That is very important. తర్వాత వీళ్ళకి మూడో ఇంట్లో బుధాదిత్య యోగం ఉంది కాబట్టి ఇలాంటి వాళ్ళు ఈసారి విపరీతంగా సోషల్ మీడియాని అబ్జర్వ్ చేస్తారు. అంటే మీడియా పట్ల ఆసక్తి ఉంటుందన్నమాట. ఎంతకాలం పనిచేయడం, కొంచెం టీవీ కూడా చూడాలి, అన్నీ తెలుసుకోవాలి, జ్ఞానం ఉండాలి, లౌక్యం ఉండాలి, తెలుసుకోవాలి కదా. సో సోషల్ మీడియా పట్ల ఈ న్యూస్ ఇవన్నీ బాగా చూస్తారు, యూట్యూబ్ వీడియోస్ చేస్తారు, రకరకాల కళలు, ఇంకా ఆ పరాక్రమం కూడా బాగా ఉంటుంది అనమాట. చాలా ఒక ఊపు వస్తుంది. So that I have to take my time, కొంచెం టైం తీసుకోవాలి, ఎంజాయ్ చేయాలి, ఎంత కష్టపడతాను, అప్పుడప్పుడు కష్టపడాలి, హ్యాపీగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి అని. తర్వాత శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండడం వలన వీళ్ళు వీళ్ళ ఇంట్లో బేసిక్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక ప్రేమ అనురాగాలు అనేవి ఫ్యామిలీలో ఉంటాయి. సో మనం ఫ్యామిలీ మెంబర్స్ వల్ల చాలా ఆనందంగా ఉంటాం. ఎప్పుడైనా మన ఫ్యామిలీ మన వాళ్ళే, మన కోసమే ఆలోచిస్తారు. సో బేసిక్గా మనం ఈసారి ఏం చేసుకోవాలంటే మన ఫ్యామిలీతో బాగుండాలి, పరాక్రమం చూపించాలి బయట సొసైటీలో, నిర్ణయాలు తొందరగా తీసుకోవాలి, జాగ్రత్తగా తీసుకోవాలి, ఎట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. సో బేసిక్గా ఇది మనము simha rasi గురించి మాట్లాడుతున్నాము. simha rasi వాళ్ళు ఈసారి నవరాత్రి రోజున శైలపుత్రి అమ్మవారిని పూజించాలి. అక్టోబర్ 3వ తారీఖు శైలపుత్రి అమ్మవారి రోజు. ఆ రోజు మీరు నైవేద్యంలో దాన్ని I mean to say బియ్యం ఇవ్వచ్చు. బియ్యంతో పాటు మీరు ఆటా కూడా ఇవ్వచ్చు. సో దాని బదులు మీ సింపుల్గా చెప్పాలంటే ఒక చపాతీనే చేసి పెట్టవచ్చు, బెస్ట్ రెమెడీ. చపాతీలు నైవేద్యంగా పెట్టండి. ఆ చపాతీ పిండితో ఏమైనా స్వీట్లు చేయగలిగితే దాంతోపాటు ఆ ఆటాతో చేసిన స్వీట్స్ పంచిపెట్టండి గుడిలో, మీకు బాగా కలిసి వస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే గవర్నమెంట్తో ఎవరైనా టెండర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈజీగా వస్తాయి అన్నమాట. సో అది కాకుండా ఫాదర్తో రిలేషన్స్ కూడా బాగా ఎస్టాబ్లిష్ అవుతాయి. సో మీరు ఈ నవరాత్రుల్లో మెయిన్గా మొదటి రోజు నవధాన్యాలు ఇవ్వాలి. ఆటాతో చేసిన స్వీట్స్ ఏమైనా తయారు చేసి నైవేద్యంగా ఇచ్చి దానం చేయాలి. సో బేసిక్గా ఇవ్వండి simha rasi అక్టోబర్ మాస ఫలాలు. Thank you అండి, thank you so much.